Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic investigations part. Once irregularities అన్నిటిని నోట్ చేసుకున్నాక ఆఫ్టర్ డాక్టర్ కన్సల్టేషన్ కొన్ని కొన్ని టెస్ట్ అనేది కామన్ గా సజెస్ట్ చేస్తారు. ఏంటి ఏంటి చూద్దాం ఒకసారి. మెడికల్ హిస్టరీ, దాంట్లో బ్లడ్ టెస్ట్. బ్లడ్ టెస్ట్ లో మెయిన్ గా వచ్చేసి సిబిసి, కంప్లీట్ బ్లడ్ కౌంట్. ఎందుకు చేపిస్తాం కంప్లీట్ బ్లడ్ కౌంట్ అంటే ఎక్కువ బ్లీడింగ్ అయిన వాళ్ళకి, లేదంటే ప్రొలాంగ్డ్ ఎక్కువ రోజులు అయిన వాళ్ళకి బ్లడ్ కౌంట్ లో ఐరన్ డెఫిషియన్సీ అనేమియా అంటే లైక్ హెచ్బి పడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ అది చాలా తక్కువకు పడిపోతే బ్లడ్ ట్రాన్స్ఫర్ చేయాల్సిన ప్రాబబిలిటీ కూడా ఉంటుంది. కాబట్టి షార్ట్ షార్ట్ గా సిబిసి ఖచ్చితంగా చేపించుకోవాలి. ఐరన్ ప్రొఫైల్ కూడా చేపించుకోవాలి. టోటల్ ఐరన్ బైండింగ్ కెపాసిటీ ఎంత ఉంది ఏంటి, క్లారిటీగా మనకి బాడీలో ఐరన్ నిల్వలు ఎంత ఉన్నాయనేది తెలుస్తుంది. థైరాయిడ్ ఫంక్షన్ టెస్ట్ ఎందుకు చేపించుకోవాలి? థైరాయిడ్ ఫంక్షన్ టెస్ట్ లో ఏమైనా అబ్నార్మాలిటీ ఉంటే గుర్తుపెట్టుకోండి, ఏయూబీలో ఏదైతే ఇర్రెగ్యులారిటీస్ చెప్తున్నామో ఆ ఇర్రెగ్యులారిటీస్ రీప్రొడక్టివ్ సిస్టమ్ కి సంబంధించినవి కాకపోయి ఉండొచ్చు కూడా. అంటే యూట్రస్ లో ప్రాబ్లం లేదు, థైరాయిడ్ లో ప్రాబ్లం ఉంది. అంటే హైపర్ థైరాయిడ్ కానీ హైపో థైరాయిడ్ ఉన్నప్పుడు కూడా యూట్రైన్ బ్లీడింగ్ లో డిఫరెన్సెస్ అనేది వస్తూ ఉంటాయి. సో ఖచ్చితంగా థైరాయిడ్ ఎప్పుడైనా యూట్రస్ బ్లీడింగ్ లో అంటే మెన్స్ట్రుయేషన్ లో డిఫరెన్స్ వచ్చింది అంటే ఖచ్చితంగా చేపించుకోవాల్సింది thyroid function test, primary test అన్నమాట. Next coagulation panel. Coagulation అంటే ఏంటి అంటే బ్లడ్ ని క్లాట్ అయ్యే టైం ని కోయాగులేషన్ అని అంటారు. సో ఈ కోయాగులేషన్ ప్యానల్ ఎందుకు చేపిస్తామంటే ఒకవేళ మీకు యూట్రస్ నుంచి బ్లీడింగ్ కంటిన్యూస్ గా అయిపోతుంది, స్కాన్ చేస్తే ఏమి పెద్ద డిఫరెన్స్ ఏమి లేదు అంటే like there is no abnormality in the uterus, అలాంటప్పుడు you have to do a coagulation panel. Blood clotting లో ఏమైనా ప్రాబ్లం ఉంటే, చాలా మందికి హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి బ్లడ్ థిన్నర్స్ ఇస్తారు. సో ఈ బ్లడ్ థిన్నర్స్ ఇవ్వడం వల్ల ఎక్కడైనా కట్ అయింది అనుకోండి తొందరగా క్లాట్ అనేది పడదు. అండ్ ఈ యూట్రైన్ బ్లీడింగ్ కూడా కొంతమందిలో ఇట్లాంటి వాళ్ళు బ్లడ్ థిన్నర్స్ ఎక్కువ వాడేవాళ్ళు, హెరిడిటరీగా బ్లడ్ లో ప్రాబ్లం ఉన్న వాళ్ళలో, కోయాగులేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళలో, వైటమిన్ కే సివియర్ డిఫిషియన్సీ ఉన్న వాళ్ళలో, ఇట్లాంటి వాళ్ళలో ఏమవుతుందంటే బ్లడ్ సరిగా కోయాగులేట్ అవ్వదు, కంటిన్యూస్ గా బ్లీడింగ్ అయిపోతుంటుంది. నాకు ఏదో అయిపోయింది, ఏదో క్యాన్సర్ వచ్చేసిందో లేదంటే ఫైబ్రాయిడ్ ఉందో అని అనుకుంటాం, కానీ బ్లడ్ లో కూడా ప్రాబ్లం ఉండడం వల్ల ఇట్లాంటి బ్లీడింగ్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా కోయాగులేషన్ ప్యానల్ చేపించుకోవాలి కంటిన్యూస్ బ్లీడింగ్ ఉంటే. Next imaging techniques. Imaging techniques is very very common. Uterus లో నుంచి బ్లీడింగ్ అవుతుంది కాబట్టి compulsory transvaginal and pelvic ultrasound అంటే యూఎస్జీ అబ్డమిన్ అండ్ పెల్విస్ ఖచ్చితంగా చేపించుకోవాలి. ఇన్ డెప్త్ గా తెలుసుకోవాలంటే సోనో హిస్ట్రోగ్రఫీ చేపించుకోవాలి. అది కాకుండా మనకి క్లారిటీ లేదు రెండిట్లోనూ అని అంటే కొన్ని కొన్ని సార్లు గైనకాలజిస్ట్ చూసిన తర్వాత కూడా ఎంఆర్ఐ చేపించుకోండి అని చెప్తారు. సో ఇట్లాంటి కండిషన్స్ లో after doctor consultation if you feel like there is some sort of a problem which needs to be viewed in a deeper manner, అప్పుడు మనం ఎంఆర్ఐ చేపించుకోవచ్చు అనమాట. ఇక్కడ కోయాగులేషన్ ప్యానల్ అని చెప్పాను కదండి. కోయాగులేషన్ ప్యానెల్లో మీకు నిజంగా ఏమైనా ప్రాబ్లం ఉంటే యూట్రైన్ బ్లీడింగ్ ఒకటే కాదు, తుమ్మినప్పుడు ముక్కు నుంచి రక్తం కారడం, కట్ అయినప్పుడు తొందరగా క్లాట్ అవ్వకపోవడం, ఇట్లాంటి కండిషన్స్ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. Next coming to the other investigations. ఒకవేళ ప్రైమరీ ఇన్వెస్టిగేషన్స్ లో ఏమి తేలలేదు అంటే సిబిసి యూఎస్జి లో ఏమి తేలలేదు అని అంటే బయాప్సీ, చిన్న ముక్క తీసుకొని యూట్రస్ నుంచి దాన్ని మనం ఇవాల్యుయేట్ చేస్తాం అనమాట. దాంట్లో ఎండోమెట్రియల్ బయాప్సీ ఉండొచ్చు, Other test like Pap smear. మీకు ఇక్కడ కనిపిస్తున్న picture is Pap smear. Pap smear ఎందుకు తీసుకుంటామంటే on touch bleed, bimanual examination చేస్తున్నప్పుడు జస్ట్ ముట్టుకుంటే కూడా సర్వైకల్ రీజన్ లో బ్లీడింగ్ అవుతుంది అని అంటే సర్వైకల్ క్యాన్సర్ ఉండే ఛాన్స్ కూడా ఉంటుంది. సో అలాంటప్పుడు ప్యాప్స్మియర్ చేసి if you having any sort of problem అనేది తెలుసుకోవడానికి ప్యాప్స్మియర్ అనేది కంపల్సరీ టెస్ట్ చేపిస్తారు. మీరు కనుక వీడియో చూస్తున్నారు, మీరు AUB అంటే ప్రొలాంగ్డ్ కానీ స్కాంటీ కానీ ఫ్రీక్వెన్సీ ఎక్కువ ఉండడం కానీ క్లాట్స్ ఉండడం కానీ ఇట్లాంటి వాటితో సఫర్ అవుతున్నారు, క్యూర్ కోసం వెతుకుతున్నారంటే you should choose Fidicus Homeopathy. ఇక్కడ మనకి టూ కైండ్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఇన్ పర్సన్, అంటే మీరు దగ్గరలో ఉంటే ఫిడికస్ హోమియోపతి సెంటర్స్ కి please come and visit us in person. అలా కాకుండా దూరంగా ఉన్నారు అని అంటే ఆన్లైన్ లో audio consultation and video consultation ద్వారా మీరు మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. అండ్ వన్స్ కన్సల్టేషన్ అయిన తర్వాత ఇన్వెస్టిగేషన్స్ మీ దగ్గర ఏమైనా ఉంటే మాతో షేర్ చేయొచ్చు. మాకు ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలి అంటే కూడా మిమ్మల్ని అడగడం జరుగుతుంది. వన్స్ ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆన్లైన్ పేషెంట్స్ కి డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది మెడిసిన్స్ అనేది కొరియర్ ద్వారా. ఇండియాలో ఉంటే three to four business days పట్టొచ్చు, యూఎస్ఏలో ఉంటే three to five business days and across the globe ఎక్కడున్నా four to eight business days time period పడుతుంది. మీరు కనుక వీడియో చూస్తూ మమ్మల్ని కన్సల్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ చేసి కానీ WhatsApp కానీ లేదు అంటే మెసేజ్ చేసి మాతో కనెక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్ అంటే పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్ తో కనుక సఫర్ అవుతుంటే, మీరు ఒక మంచి క్యూర్ కోసం చూస్తూ ఉంటుంటే you should opt for Fidicus Homeopathy. Fidicus హోమియోపతినే ఎందుకు చూస్ చేసుకోవాలంటే here it stands for highest chance of health. Already ఉన్న మెన్స్ట్రల్ కేసెస్ కానీ మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్ కేసెస్ కానీ మనం డీల్ చేసిన వాటిలో మంచి సక్సెస్ రేట్ ఉంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, ఒక గ్రే ఏరియా లేకుండా పేషెంట్తో ప్రోగ్నోసిస్ ఏంటి అని డిస్కస్ చేయడం జరుగుతుంది. అండ్ పర్సనల్ కేర్, మీకు ఏమైనా అపోహలున్నా, మిత్స్ ఉన్నా, భయాలున్నా కూడా అన్ని తొలగించి మీకు ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. So if you want to choose cure, మీరు మంచి క్యూర్ కోసం చూస్తూ ఉంటుంటే try Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.